గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు చాలానే ఉన్నాయని, వాటి ఫలితంగానే ఈ ఘోర ఫలితాలు చవిచూడాల్సి వస్తుందని వైసీపీ నేతలు ఒక్కొక్కరు ఆఫ్ the record చెబుతున్న సంగతి తెలిసిందే. కాసు మహేష్ రెడ్డి మాత్రం ఓపెన్ గా పర్ఫెక్ట్ పోస్ట్ మార్టం చేశారనే కామెంట్లు వినిపించాయి. మద్యం పాలసీ, ఇసుక పాలసీ, Chandrababu ను జైలుకు పంపడం వంటి పలు నిర్ణయాలు వైసీపీని ముంచాయని చెప్పారు. ఇద్దరు ముగ్గురు వైసీపీ పెద్ద నేతలపైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆ పెద్ద నిర్ణయాలే కాకుండా చిన్న చిన్నవిగా కనిపిస్తూ ఖజానాకు పెద్ద డ్యామేజ్ చేసిన నిర్ణయాలు చాలానే ఉన్నాయని అంటున్నారు. అందులో ఒకటి వాలంటీర్లకు సాక్షి పత్రిక అందించడం. అవును, గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు జగన్. నేడు వైసీపీ ఘోర ఓటమికి ఆ వ్యవస్థ కూడా కారణమంటూ వినిపిస్తున్న కామెంట్ల సంగతి కాసేపు పక్కన పెడితే, సుమారు 2.6 లక్షల మంది వాలంటీర్లకు ప్రతిరోజు సాక్షి పేపర్ను కొనుగోలు చేయడానికి 200 అందించేవారు. అయితే ఈ మొత్తం సాక్షి పత్రికకు ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలు కాకుండా సాక్షి సర్క్యులేషన్ విభాగంలోకి ఈ మొత్తం వెళ్లేది. అయితే అది ఒక్కో వాలంటీర్ వద్ద 200గా అనిపించినా కనిపించినా రాష్ట్రం మొత్తం మీద ఉన్న వాలంటీర్లందరికీ కలిపి ప్రతి నెల 5.3 కోట్లు ఖర్చయ్యేది. ఇదంతా ప్రభుత్వ ఖజానా నుంచి సాక్షి ఖాతాలోకి వెళ్లేది. అంటే ఏడాదికి సుమారు 60 కోట్ల పైమాటే. దీంతో వాలంటీర్లకు Sakshi Paper వేయించుకోవడానికి ఇచ్చే సొమ్మును ఆపేయాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించింది. ఏడాదికి 60 కోట్లంటే ఐదేళ్లకు 300 కోట్లు. ఇంత పెద్ద మొత్తం డబ్బు నిలిచిపోవడం ఇప్పుడు సాక్షి దినపత్రికకు నిజంగా పెద్ద షాక్. అయితే గత 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు అయాచితంగా సాక్షికి దోచిపెట్టారు అని కూడా విమర్శలు వస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు తమ సొంత సంస్థలకు మేలు జరిగేలా చేసుకున్నారని, యాడ్స్ రూపంలో కూడా 500 కోట్లు ఇచ్చారని ఆరోపణలున్నాయి. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి సాక్షి దినపత్రికకు ప్రభుత్వ యాడ్స్ కూడా ఆగిపోతాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలకు ఆ యాడ్స్ వెళ్లే అవకాశం ఉంది. అంటే జగన్ ఓడిపోవడం వల్ల సాక్షి దినపత్రికకు 5 ఏళ్లకు 800 కోట్ల ఆదాయం కోల్పోయిందన్నమాట. అలాగే ఆ మేరకు ఈనాడు, ఆంధ్రజ్యోతి సంస్థలకు మేలు జరగనుంది.